నమస్తే అండి. ఈరోజు మనము కేతినేని కిచెన్లో fish curry చేస్తున్నాము. ఇందుకు గాను మనము ఓ ముప్పావు కిలో చేప తీసుకున్నాము. అంత క్లీనింగ్ బోను దగ్గర దగ్గర 600 గ్రామ్స్ వరకు వచ్చి ఉంటుంది మనకి. సో వెయిట్ నీట్గా కడిగి క్లీన్ చేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్నాము. ఇక ఇందులో కావాల్సిన సామాన్లు కరివేపాకు 2 లీఫ్లు, అలాగే మనం ముక్కలు కూడా చాలా పలుచగా పులుసుకి నీట్గా ఐట్గా చేసుకున్నాము. ఇక చింతపండు ఒక 50 గ్రాముల చింతపండు తీసి బాగా నానబెట్టి దాని గుజ్జంతా తీసేసి ఆ జ్యూస్ రెడీగా పెట్టుకున్నాము. అలాగే ఇక మనము ఇంట్లో చేసిన మసాలా ధనియాలు, మిరియాలు ప్లస్ కొద్దిగా మెంతులు, ఈ మూడు వేసి మిక్స్ చేసి కొద్దిగా డ్రై అయిన తర్వాత అందులో మళ్ళీ ఒక 10 ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి అందులో మిక్స్ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే వెల్లుల్లిపాయలు ముందుగా వేసామంటే ఎక్కువ తేమ తేమగా అయిపోతుంది. కాబట్టి డ్రైగా కొట్టుకున్నప్పుడు తర్వాత వెల్లుల్లిపాయ వేసి ఇంకొక చుట్టు వేసామంటే రెడీ అయిపోతుంది. ఇక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక కొత్తిమీర కొద్దిగా, అలాగే కరివేపాకు కొద్దిగా పుదీనా వేస్తాను ఇందులో నేను టేస్ట్ కోసం. అలాగే మనం పచ్చిమిర్చి వేసాము. ఒక పచ్చిమిర్చి నీట్గా చీల్చుకొని అందులో బీజాలు తీసి నీట్గా పెట్టుకున్నాము. రెడీ సౌండ్ పెట్టుకుని ఇక మనం స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు పెనం రెడీగా పెట్టుకొని మనము అందులో ఒక చిన్న గరిటతో ఆయిల్ వేసుకున్నాము. మరి ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న గరిట ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత మనం ఇక ఇందులో మనం వచ్చి తరిగి పెట్టినటువంటి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పుదీనా ఆకులు కూడా ఇందులో ఇప్పుడే వేస్తాము. ఎందుకంటే పుదీనా కొద్దిగా ఫ్రై అయిందంటే బాగా వస్తుంది. సో వీటిని బాగా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించిన తర్వాత మనం ఇప్పుడు దీని తర్వాత మనము కొద్దిగా కడిగిపత్త వేస్తున్నాము. కడిగిపత్త కూడా మంచి స్మెల్ ఇస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో అవసరమైతే ఒక టమాటాను కూడా గుజ్జు తీసుకుని టమాటా గుజ్జు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే టమాటా గుజ్జు లేకుండా ఓన్లీ చింతపులుసుతోనే చేయాలని చూస్తున్నాను. కాబట్టి మన ఆంధ్ర స్టైల్లో రెండు రకాలుగా చేస్తారు. ఇప్పుడు ఎక్కువ మంది టమాటా వాడుతున్నారు, నో ప్రాబ్లం. సో మీరు మీ ఇష్టంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనము రెడీ అయిపోయింది, గోల్డెన్ కలర్ వచ్చేసింది మన ఎర్రగడ్డ కూడా. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా మిర్చి పౌడరు, కొద్దిగా పసుపు ఇందులో వేస్తాము. ఎందుకంటే ఆల్రెడీ మనము పసుపు, మిర్చి పౌడరు, సాల్ట్ కొద్దిగా చేపల ముక్కలకు పట్టించి కొంచెం హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టి పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఇంకేముంది, అలాగే మనం కావాలంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు మనం ధనియాలతో కూడా మనం డ్రై కొట్టుకున్నాము. సో నేనైతే ధనియాల పొడి వాడడం లేదు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి ఈ మిక్చర్ని ఇందులో కూడా రెడీ వేస్తాము. సో బాగా వేయించిన తర్వాత నేను మనం రెడీ చేసినటువంటి ఆ మిక్చర్, ఎందుకంటే ఇదే మెయిన్ టేస్ట్ ఇస్తుంది. ఏదైతే మిరియాలు, ధనియాలు, మెంతులు మనం కొట్టి రెడీగా పెట్టుకున్నామో వెల్లుల్లిపాయతో కలిపి దాన్ని మనం వేస్తాము. ఇప్పుడు కొద్దిగా మనం సాల్ట్ వేసి వీటికన్నిటికీ బాగా సాల్ట్ పట్టేట్టుగా కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాము. మనం డ్రై చేసుకున్న పెట్టుకున్నటువంటి మసాలా, డ్రై మసాలా కూడా వేసాము. సో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మరి మాడిపు రాకూడదు, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము మన చింతపులుసు పోసేసి మనం బాగా పొంగొచ్చే వరకు వెయిట్ చేస్తాం, చూద్దాం. సో బాగా వేగిపోయిందండి, స్మెల్ కూడా గుమగుమాన వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చింతపులుసుని ఇందులో పోస్తున్నాము. చింతపులుసు అనేది మనకి ఎంత చేపలు బట్టి ఉంటుంది. ఇది ఒక మనకి హాఫ్ కిలో వరకు వచ్చింది కాబట్టి మన దగ్గర దగ్గర ఒక ముక్కలు లీటర్ అర లీటర్ వరకు మనం పులుసు పోసుకోవచ్చు. దాని తర్వాత డ్రై అయినప్పుడు దించే ముందు కావాలన్నప్పుడు కొద్దిగా పోసి టేస్ట్ చేసుకుని ఉప్పు బాగా చూసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఒక పొంగు వచ్చే వరకు నీట్గా మనం మూత పెడదాము, ఆ తర్వాత దించుదాం. మంచి స్మెల్ వస్తుంది. సో బాగా పొగొచ్చి బాగా వేడవుతుంది. పొంగు వచ్చింది, మన చేప పులుసు బాగా పొంగొచ్చి కొత్త కొత్తలాడుతుంది. ఇప్పుడు ఇందులో మనం చేప ముక్కల్ని నీట్గా ఇప్పుడు దీనిలో మునిగిపోయేట్టుగా మన చేప ముక్కల్ని వేస్తున్నాము. సో ఇదేలా అంటే చేప ముక్కలు కూడా మనకి టోటల్ ఆ నీళ్ళలో మునిగిపోయేలాగా చూసుకోవాలి. సో మంచి స్లైస్ చిన్నగా కట్ చేసుకుని వస్తే ఒక తలకాయ మాత్రం పెద్దగా వచ్చింది. ఇక్కడ అవన్నీ కరెక్ట్గా సరిపోయి మునిగిపోయేలాగా వచ్చాయి. ఎక్కువ పులుసు కూడా అవసరం లేదు. సో ఎర్రగడ్డ కూడా మనం ఎంత కావాలనో అంత వేసుకోవచ్చు. కొద్దిగా ఎక్కువ వేసుకున్నామంటే కొద్దిగా టేస్ట్ పులుపు తగ్గుతుంది కాబట్టి ఎర్రగడ్డ లిమిట్గా వేసుకోవాలి. ఇక ఈసారి చేపలు ఉడకాలి కాబట్టి మనం నీట్గా మూత పెట్టి మళ్ళీ పొంగు వచ్చే వరకు చూసి టేస్ట్ చూద్దాము. అప్పుడు కావాలంటే అవసరం అంటే మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం మూత చేసి చేప ముక్కలు బాగా ఉడికేలా చూద్దాము. బాగా పొంగొచ్చిందంటే నీట్గా ఉడుకుతుంది చేప ముక్కలు. చేప ముక్కలకి మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే ఓ 15-10 మినిట్స్ మధ్యలో రెడీ అయిపోతాయి. ఒకసారి ఆ వేడికి ఆ స్టీమ్కి సరి అయిపోతాయి. ఎక్కువ ఫ్లేమ్ కూడా పెట్టకూడదు, మరి చేపలు చెదిరిపోతాయి. అలాగే ఇప్పుడు ఉడికిన సమయంలో మనం కొద్దిగా ఏం చేస్తామంటే చేప ముక్కలు చూద్దాం ఎలా ఉన్నాయో, చెదిరిపోయాలా లేదండి, బాగా ఉన్నాయి, చెదిరిపోకుండా నీట్గా. అలాగే సాల్ట్ కూడా పట్టుంటుంది. ఇంకా ఉడికిపోయింది కాబట్టి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దీన్ని మిక్స్ చేయడం కోసం కూడా మనం ఎక్కువ గరిటెతో కలబెట్టకుండా అట్లా ఆడిస్తే కూడా చేప ముక్కలు డ్యామేజ్ కాకుండా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం కొత్తిమీర, తరిగిన కొత్తిమీరని పైన గార్నిష్ చేసేసి అందులో ఇప్పుడు మూత పెట్టి ఒక జస్ట్ ఓ 3-4 మినిట్స్ అలాగే ఉంచామంటే నీట్గా ఆవిరి పెట్టిపోతుంది. సో మనం ఇప్పుడు చూద్దాము, ఉడికిపోయింది. ఫైనల్లీ రెడీ అయిపోయిందండి. ఈ ఎవాపరేషన్లో వచ్చిన వాటర్ కూడా అందులో మనం డ్రాప్ చేస్తున్నాము, మంచి వాటర్ కాబట్టి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూద్దాం సూప్ ఎలా ఉందనేది. ఓకే, సో సూప్ ఎలా అంటే కరెక్ట్గా ఇక్కడ ఈ స్టేజ్లో కొద్దిగా ఉప్పు తక్కువైనా కూడా మనం ఎవరికి అవసరం కొద్దీ వాళ్ళు మిక్స్ చేసుకోవచ్చు. ఓకే, సో స్టవ్ ఆపేస్తున్నాను. ఇక మనం సర్వ్ చేసుకుని ఎలా ఉంటుందో మీకు చెప్తాను. ఓకే, సో మనం ప్లేటింగ్ చేసుకున్నామండి. ఓ 2 ముక్కలు చేపలు, ఓ 2 గరిటెలు పులుసు తీసుకుని రైస్తో కూడా తింటున్నాము. ఎలా సూపర్ నీట్గా ఉందండి, టేస్ట్ బాగుంది. మా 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 ఇంట్లో చేసిన వంట కాబట్టి ఆ టేస్టే వేరు. చాలా బాగుంది ఆంధ్ర స్టైలు. ముక్కు కూడా తిని చూద్దాం ఎలా ఉందో. రెడీ అయిన తర్వాత చేప పులుసు ఓ 3-4 అవర్స్ తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్.